Abhishek Sharma most talented player. అందుకే సన్ రైజర్స్ హైదరాబాద్ ఇతడిని అస్సలు వదలలేదు. గత ఐపీఎల్లో పెను విధ్వంసం సృష్టించాడు. దాంతో టీమిండియాకు టీ20లో ఓపెనర్గా సెటిల్ అయ్యాడు. అయితే ఈ సీజన్ను అభిషేక్ శర్మ పేలవంగా మొదలుపెట్టాడు. తొలి 5 మ్యాచ్ల్లో కేవలం 51 పరుగులు మాత్రమే చేశాడు. దాంతో అభిషేక్ శర్మపై విమర్శలు వచ్చాయి. పక్కన పెట్టాలంటూ విశ్లేషకులు సైతం సలహాలిచ్చారు. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం అతడిని బ్యాక్ చేసింది. అభిమానులు కూడా సన్ రైజర్స్ ఆట తీరుపై బాధపడ్డారు. కానీ ప్లేయర్ల మీద కాదు. మోస్ట్ డేంజరస్ బ్యాటింగ్ లైనప్ అంటూ సోషల్ మీడియాలో సన్ రైజర్స్ బ్యాటర్ల గురించి ఎలివేషన్లు ఇస్తూనే ఉన్నారు. ఇక ఇతర జట్ల అభిమానులు సోషల్ మీడియాలో చేసే ట్రోల్స్ని తిప్పికొడుతూ సన్ రైజర్స్ మరోసారి చెలరేగదా, మేం తలెత్తుకోమా అనే ఆశతో ఉన్నారు. కట్ చేస్తే ఆ రోజు రానే వచ్చింది. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ బ్యాటింగ్ ఓ రేంజ్లో పేలింది. ఎలా అంటే 246 పరుగుల లక్ష్యాన్ని కూడా మరో 9 బంతులు మిగిలి ఉండగానే ఛేదించేలా పేలింది. ఫామ్లో లేని అభిషేక్ శర్మ దంచి కొట్టాడు. కేవలం 55 బంతుల్లోనే 141 పరుగులు చేశాడు. ఇందులో 14 ఫోర్లు, 10 సిక్సర్లు ఉన్నాయి. 19 బంతుల్లో 50 కొట్టగా 40 బంతుల్లో సెంచరీ పూర్తి చేశాడు. సెంచరీ అనంతరం అభిషేక్ శర్మ ఒక పేపర్ తీసి చూపించాడు. ఆ పేపర్ని చూసిన ఆరెంజ్ ఆర్మీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. "This one is for Orange Army" అంటూ రాసుకొచ్చిన పేపర్ ముక్కను అభిమానులకు చూపించాడు. అభిషేక్ శర్మ తన సెంచరీని ఆరెంజ్ ఆర్మీకి అంకితం చేశాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు వెన్నుదన్నుగా ఉన్న ఆరెంజ్ ఆర్మీని ఫుల్ ఖుషి అయ్యేలా అభిషేక్ శర్మ చేశాడు. ప్రస్తుతం Abhishek Sharma century celebration viral అవుతుంది.